జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో పదహారో పాసురానికి చేరుకున్నాము. నాయగనాయ్ నిన్ర నంద గోపనుడయ కోయిల్ కాపానే కోడిత్తోండ్రుం తోరణ వాసల్ కాపానే మణికదవంతాల్ తిరవాయ్ ఆయర్ సిరుమియరో ముక్కు అரை பறை மாயன் மணிவண்ணன் என்னலேவாய் நேரெந்தான் தூயோமாய் வந்தோம் துயிலெஜ பாடுவான் வாயால் முன்ன முன்னும் மாத்தாதே அம்மா நீனேச நிலைக்கதவம் நீకేలో రెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇప్పుడు అర్థం చూద్దాము. ఈ పాసురం విశేష పాసురం, రెండుసార్లు సేవించాలి. గోపికలందరూ కూడా నందగోపుని భవనానికి చేరుకుంటారు. ఎందుకనండి? అందరినీ కాపాడేదెవరు? కృష్ణుడు. ఆ కృష్ణుడిని కాపాడేదెవరు? తండ్రి నందుడు. ఆ నందుడిని కాపాడేదెవరు? ఆ భవనం, నందగోప భవనం. కాబట్టి ఆ నందగోప భవనాన్ని చేరుకుంటారు వీళ్ళందరూ కూడా. ఆ బయట ఉండేటువంటి వాళ్ళు కాపలా వాళ్ళు అంటారు, చీకటిగా ఉంటే దీపాలు పట్టుకొని వెళ్ళారు, ఏంటి దీపాలు పట్టుకొని వచ్చారు మీరందరూ అని అడుగుతారనమాట. చీకటి చీకటిగా ఉన్నదన్నమాట ఆ టైంలో. అలాంటి సమయంలో భవనాన్ని చేరుకున్నారు ఈ గోపబాలికలందరూ కూడా. ద్వారపాలకులు అడ్డగించారు, ఎవరమ్మ మీరంతా, ఎందుకు వచ్చారు అని. కృష్ణుడు అనేక మంది అసురులను సంహరించాడు. ఆయన వెనుక చాలామంది కీడు చేయడానికి చూస్తున్నారు. మేము కాపాడాల్సిన బాధ్యత మాకుంది, మీరంతా ఎవరు అని అన్నారు. అప్పుడు గోపబాలికలు అన్నారట, రాక్షసులతో పోల్చొద్దండి మమ్మల్ని, మాకు కుడి ఎడమలు ఏంటో కూడా తెలియవసలు తెలియని గోపబాలికలం మేమంతా కూడా, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి అని అన్నారట. అప్పుడు ద్వారపాలకులు అన్నారు, అసలు మీరంతా ఎందుకు వచ్చారు అని అడిగారు. మేము మణివర్ణము అయినటువంటి మా స్వామి పర అనే వాయిద్యాన్ని ఇస్తాను అని అన్నారు, దానికోసమే వచ్చాము. సరే మీరే తీసుకోండి అంటే మణులతో కప్పబడిన దాన్ని నీవే తెరవాలి అని అంటూ, అసలు మీరు ఎందుకు వస్తున్నారో తెలియదు. ఒకళ్ళేమో గోపమ్మ వేషం వేసుకుని పోతన అనే రాక్షసి వచ్చింది, బండి వేషం వేసుకుని శకటాసురుడు వచ్చాడు. ఒకళ్ళు గుర్రం వేషంలో, ఒకళ్ళు దూడ వేషంలో, ఒక్కొక్కళ్ళు ఇలా ఇంతమంది రాక్షసులు ఎవరు ఏ రూపంలో ఎలా వస్తారో తెలియకుండా ఉందమ్మా మాకు. మిమ్మల్ని మేము ఎలా లోపలికి వెళ్ళనిస్తాము అంటే, ముందు ముందే కాళ్ళకు బంధాలు వేయొద్దండి, మమ్మల్ని వెళ్ళనివ్వండి, వెళ్ళొద్దని చెప్పొద్దండి అని అంటున్నారనమాట గోపబాలికలు. అలా ప్రార్థిస్తున్నారు ద్వారపాలకుల్ని.
వాళ్ళని నిషేధిస్తూ ఉంటే అలా అనకండి, మమ్మల్ని లోపలికి అనుగ్రహించండి అని అంటూ, అంటే మనం కోవెలకి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం, హనుమంతుల వారు, గరుడాల వారు ఉంటారు కదండి, వీళ్ళకి నమస్కరించాలి. నమస్కరించిన తర్వాత స్వామివారిని సేవించుకోవాలి అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తున్నారు అమ్మ ఈ పాశ్రంలో. అండ్ ఇంకేం చెప్తున్నారు ఇక్కడ, శ్రీకృష్ణుణ్ణి అందించేవాడు నందుడు. అంటే మనం భగవంతుణ్ణి చేరాలి, చేరుకోవాలి అంటే ముందుగా మనం ఆచార్యుణ్ణి సేవించాలి అనేటువంటి సత్యాన్ని కూడా ఈ పాశ్రంలో తెలియజేస్తున్నారు. జై శ్రీమన్నారాయణ. పదహారో పాశ్రం సేవిద్దామండి, గమనించుకోండి. నాయగనాయ్ నిన్రా నందగోపనుడయ్యా కోయిల్ కాపానే కొడితోండ్రుం తోరణ వాసల్ కాపానే మణికదవం తాళ్ తిరవాయ్ ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே வாய் நேரெந்தான் தூயோமாய் வந்தோம் தூயிலேஜா பாடுவான் வாயால் முன்னா முன்னம் மாத்தாதே அம்மா நீனேச நிலைக்கதவம் நீக்கேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడి గళే శరణం.